హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే కథ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దయచేసి ఈ వీడియోని ఫుల్గా చూడండి అండ్ కుదిరితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఒకసారి రవి, రాజు అనే ఇద్దరు స్నేహితులు అడవిలో హైకింగ్కి వెళ్ళారు. అలా వెళ్తూ ఉండగా దారిలో వాళ్ళ మొబైల్స్లో సిగ్నల్ పోయింది. వాళ్ళు చాలాసేపు అడవిలోనే తిరిగారు. వాళ్ళకి ఎక్కడున్నామో ఏమీ అర్థం కావడం లేదు. అలా వెళ్తూ ఉంటే వాళ్ళకు ఒక గ్రామం కనిపించింది. అక్కడ ఇళ్ళని మట్టితో కట్టారు. అండ్ ఆ గ్రామం మధ్యలో ఒక పెద్ద గుడి ఉంది. కానీ అక్కడ ఎవ్వరు కనిపించడం లేదు. అప్పుడు రాజు, ఈ గ్రామం ఏదో తేడాగా ఉంది అని అన్నాడు. అంతలో సరే లోపలికి వెళ్ళి చూద్దాం పదా అని రవి అన్నాడు. అన్ని ఇళ్లలో దీపాలు వెలుగుతున్నాయి. కానీ అక్కడ ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. ఒక్క మాట వినిపించడం లేదు. అంతా మౌనంగా ఉంది. వాళ్ళకి అక్కడ ఏం జరుగుతుందనేది అస్సలు అర్థమే కావడం లేదు. సరే అనుకొని ఊరు మధ్యన గుడి ఉంది, అక్కడ ఉంటారు అని అటువైపు వెళ్ళారు. ఆ గుడి లోపల ఒక మంత్రగాడు ఏవో మంత్రాలు జపిస్తున్నాడు. చుట్టూ మట్టి బొమ్మ. ఆ బొమ్మలు ఎలా ఉన్నాయంటే నిజమైన మనిషి ముఖాలలాగా ఉన్నాయి. అవి చూస్తేనే చాలా భయంకరంగా కనిపిస్తున్నాయి. అప్పుడు రవి వెనక్కి తిరిగి చూశాడు. రాజు తన వెనకే ఉన్నాడు. అప్పుడు తాంత్రిక్ గట్టిగా అరిచాడు, బలిరా బలి, బలి కావాలిరా అని అరిచాడు. అప్పుడు రవి అరుగు మీద ఉన్న బొమ్మను చూశాడు. అది అచ్చం రాజు ముఖంలా కనిపిస్తుంది. ఆ బొమ్మ కంట్లో నుంచి రక్తం కారుతుంది. రాజు అని గట్టిగా అరిచాడు. రాజు కనిపించలేదు. ఏదో గాలిలో పొగలాగా మాయమైపోయాడు. రవి అదంతా చూసి చాలా భయపడ్డాడు. రవి వెనక్కి తిరిగి అడవిలోకి పరిగెత్తాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆ గ్రామం కనిపించలేదు, మాయమైపోయింది. అది ఏదో దుష్టశక్తి. ఎవరైనా ఆ గ్రామంలో అడుగు పెడితే వాళ్ళు ఆ గ్రామంలో నుంచి బయటికి రారు. వాళ్ళ రూపమే బొమ్మగా మారిపోతుంది. బయట ప్రపంచానికి అలాంటిది ఒకటి ఉందనే విషయమే తెలియదు. ఇది ఇది ఒక మరణ గ్రామం.